తిరుమలలో మద్యం సీసాల డ్రామా తాడేపల్లి ప్రొడక్షన్స్ వారి అట్టర్ ఫ్లాప్ సినిమా గురించి తెలుసుకుందాం. సాధారణంగా దేవుడి విషయంలో తప్పు చేస్తే శిక్ష పడుతుందని భయం ఉంటుంది. కానీ అధికారం కోసం ఎంతకైనా తెగించే జగన్ కు దేవుడనే భయమే లేదు, ఉండదు కూడా. తిరుమల పవిత్రతను దెబ్బతీయటానికి ఆయన వేసిన మద్యం బాటిళ్ల మాస్టర్ ప్లాన్ ఇప్పుడు అట్టర్ ఫ్లాప్ అయ్యి వారి మెడకే చుట్టుకుంది. సాక్షి స్కెచ్, కోటి యాక్షన్. ఈ నెల నాలుగవ తేదీన తిరుమలలో మద్యం సీసాలు ప్రత్యక్షమయ్యాయి. అది చూసి అయ్యో అపవిత్రం జరిగిపోయింది అని వైసీపీ సోషల్ మీడియా, సాక్షి విలేకరులు ఒక రేంజ్ లో ముసలి కన్నీరు కార్చారు. కానీ అసలు కథ వేరే ఉంది. Script Tadepalli palace, direction Bhumana Karunakar Reddy, ఆయన ఎవరో కాదు మన జగన్ బాబాయ్. హీరో ఆళ్లపాక కోటి, భూమన గారి అనుచరుడు. తిరుపతి నుంచి ఖాళీ సీసాలను తిరుమలకు మోసుకు వెళ్లి కౌస్తుభం గెస్ట్ హౌస్ దగ్గర పడేసి దాన్ని సాక్షి ఫోటోగ్రాఫర్లతో షూట్ చేయించి వైరల్ చేశారు. భలే ప్లాన్ కదా, దొంగ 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 అని అరిచినట్టు ఉంది వీరి వ్యవహారం. పాపాలు కడుక్కోవటానికే ఈ పాటలు. జగన్ ఐదేళ్ల పాలనలో తిరుమలలో జరిగిన అద్భుతాలు అన్నీ ఇన్ని కావు. నెయ్యి కాదు కొవ్వు. శ్రీవారి లడ్డూలో జంతు కొవ్వు కలిపిన నెయ్యిని వాడించి భక్తుల నమ్మకాన్ని బుగ్గిపాలు చేశారు. బంగారం మాయం. గోవిందరాజస్వామి ఆలయ గోపురానికి వాడాల్సిన అరవై తొమ్మిది కోట్ల బంగారాన్ని, ముప్పై రెండు పురాతన విగ్రహాలను అత్యంత చాకచక్యంగా మాయం చేసేశారు. లెక్కలేని టికెట్లు, శ్రీవాణి టికెట్ల పేరుతో జరిగిన దోపిడీ, పరకామణిలో దొంగతనాలు ఇక సరే సరే. ఇన్ని పాపాలు బయటపడుతుంటే హిందువుల ఓట్లు ఎక్కడ గల్లంతవుతాయో అని భయం పట్టుకుంది జగన్ బ్యాచ్ కి. అందుకే కూటమి ప్రభుత్వంపై బురద చల్లటానికి అమ్మవారి గుడికి కరెంటు కట్ చేయటం, బ్రాహ్మణ కార్పొరేషన్ ద్వారా మటన్ షాపుల దరఖాస్తులు చేయించడం లాంటి చండాలమైన ఆలోచనలు చేశారు. ఒక అబద్ధాన్ని వంద సార్లు చెబితే అది నిజమవుతుంది అనే గోబెల్స్ సిద్ధాంతాన్ని జగన్ గారు తూచా తప్పకుండా పాటిస్తున్నారు. తిరుమల ప్రసాదం బాలేదని తెలంగాణ హైకోర్టులో పిటిషన్ వేయించడం కూడా ఈ కుట్రలో భాగమే. పాపం పోలీసుల దర్యాప్తులో ఆళ్లపాక కోటి, సాక్షి ఫోటోగ్రాఫర్ దొరికిపోవటంతో ఈసారికి ప్లాన్ రివర్స్ కొట్టింది. డామిట్, కథ అడ్డం తిరిగింది. చివరిగా ఒక మాట, జగన్ గారు శ్రీవారి మీద పగబడితే కాలం ఎలా సమాధానం చెప్తుందో ఇప్పటికే మీరు చూస్తున్నారు. అయినా మీ సీసాల రాజకీయం మాత్రం ఆగడం లేదు.